అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నుడా నుంచి 50 లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే telugudesamparty నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే వివిధ సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం 15th ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది. 15 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం 50 లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన జగదేవపేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలిన్నాయో, ఎలక్షన్స్ ముందు మనం ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు కానీ 15th finance ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన chandrababunaidu గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకులు naralokesh బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తో మీరు నిన్న చూస్తుంటే అర్థమైండేది. అనంతపూర్లో అత్యంత భారీ సభ సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది. తండోపతండాలుగా జనాలు వచ్చారు. మనం సూపర్ 6 ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది. అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన telugu వారిని అందరినీ విజయవాడలో కూర్చొని 24 గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది. ఇటువంటి బాధ్యత యుతమైన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనం నిజంగా చాలా అదృష్టంగా భావించాలి. అలాగే మన pawankalyan గారు పల్లె పండుగ అని చెప్పి రోడ్లు, గుంతలు లేని రోడ్లను పల్లెల్లో ప్రతి ఒక్కరికి పట్టణాలుగా చేసి చూపిస్తున్నారు అనడానికి మనకి మీకు ఈ జగదేవపేట మీరు ఇప్పుడు ఓపెన్ చేసిన రోడ్డే నిదర్శనం. సో ఇటువంటి నాయకులతో మనం అందరము కలిసి పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరికి మనం సూపర్ 6 ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. పెన్షన్ ఇస్తున్నాం, అవ్వాతాతలకి కొత్త పెన్షన్లు ఇచ్చాం, స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో పెన్షన్లు ఎవరికి రాలేదో అవన్నీ కూడా మనం ఎంటర్ చేసుకొని ఉన్నాం. యాప్ ఓపెన్ కాగానే మరి కొత్త పెన్షన్ రాగానే కొరవ వాళ్ళకి కూడా వస్తుంది. అలాగే తల్లికి వందనం మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద, అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్క రైతుకి డబ్బులు ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి రావడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో సొంత ఇంటి కల కూడా నెరవేర్చబోతున్నాం. ఎవరెవరికైతే ఇది 14 నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు. ఇలాంటివి 14 నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులు అని చెప్పి మనం ఎదురు చేస్తే కొంది అది లేట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇంకొక 2-3 నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. అలాగే మనం విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో 15,000 ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం. అది కాకుండా పేదలకి 25 లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం మన సీఎం గారు చెప్పారు మొన్నే. సో ధనిక పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి 25 లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పేందుకు గర్వపడుతున్నాను. ఇదే కాకుండా ఇప్పుడు వరకు మనం 14 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, 14 నెలల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే 14 నెలల్లో ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం మహిళల కోసం పెట్టిన మహోన్నత పథకమైన స్త్రీ శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన ముఖ్యమంత్రి chandrababunaidu గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.